Welcome back to our channel. రొటీన్గా శనగపప్పుతో వడలు, మినపప్పుతో గారెలు తిని బోర్ ఫీల్ అయ్యారా? అయితే మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేయాలండి. చాలా క్రిస్పీగా, టేస్టీగా ప్లేట్ టూ మినిట్స్లో ఖాళీ చేసేస్తారు. ఇది breakfast కైనా, బ్రంచ్కైనా, స్నాక్స్కైనా ఎక్సలెంట్ recipe అండి. తప్పకుండా ట్రై చేయండి. కొత్త కోడళ్ళు అయితే అత్తలను మెప్పించడానికి ఒక ఈజీ ట్రిక్ అని మాత్రం చెప్పుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe for more videos. Thank you for watching. ముందుగా రెండు గ్లాసుల అలసందలు తీసుకుని నీరు పోసి నానబెట్టండి. సుమారు ఒక ఐదు గంటలు నానబెడితే సరిపోతుంది. నానిన అలసందల్ని శుభ్రం చేసుకొని మిక్సీలో వేసి ఇందులో ఒక ఇంచు అల్లం, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కొంచెం వేసి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసి ఇందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన మిశ్రమంలో కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మిశ్రమం, ఉల్లిపాయలు కట్ చేసుకున్నటువంటివి వేసి కలిపి ఆయిల్ హీట్ చేసుకొని ఇందులో వడల మాదిరి వేసి రెండు వైపులా వేయించండి. అంతేనండి, alasandalu vadalu రెడీ. సూపర్గా ఉంటాయండి. చట్నీ కూడా అవసరం లేదు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అసలు ఏ డౌట్ లేకుండా మీరు స్నాక్స్, breakfast, brunch కింద చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టేయచ్చు. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళని మెప్పించాలంటే ఇది ఒక పర్ఫెక్ట్ snack ఐటమ్ అని చెప్పొచ్చు. ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. టూ మినిట్స్లో ప్లేట్ ఖాళీ చేసేస్తారు ఎవరైనా సరే. ఒకసారి ట్రై చేయండి. శనగలతో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఈ అలసందలు ఒక alternative గా యూజ్ చేయొచ్చండి. హెల్త్కి, డైజెషన్కి చాలా మంచిది. వితౌట్ డౌట్ మీరు ఇది ఖచ్చితంగా తినొచ్చు. గ్యాస్ అనేది కూడా ఏం ఫామ్ అవ్వదండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇదే బ్యాటర్ని పనియారం ప్యాన్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి అలసందల మిశ్రమాన్ని ఉండల్లా చేసి వేసి ఈ పనియారం ప్యాన్లో సిమ్లో ఒక్క ఎయిట్ టు టెన్ మినిట్స్ మీరు ఉంచారు అంటే మీకు ఇలాగా చక్కగా బాల్స్ లాగా అలసందల పునుగులు అనేవి రెడీ అయిపోతాయండి. తక్కువ ఆయిల్తో హెల్దీగా, కొంచెం క్రిస్పీగా, టేస్టీగా ఉండే అలసందల పునుగులు కూడా రెడీ అయిపోతాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో టెక్చర్ కూడా. టేస్ట్ మాత్రం వడలకి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుందండి. కాకపోతే ఇది ఒకవైపు మాత్రమే క్రిస్పీగా ఉంటుంది, ఇంకొక వైపు సాఫ్ట్గా ఉంటుంది, అంతే తేడా. ఎక్సలెంట్గా ఉన్నాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్.